యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. విసుగు అనేది చాలామందికి సహజం. అది కొన్నిసార్లు మరి ఆడవాళ్ళ ఇంట్లో పనులు చేసి చేసి, కిచెన్లో వంటలు వండి వండి విసుగు వచ్చేస్తుంది, విసుగుపోయిన అంటారు. అదేవిధంగా పిల్లలు కూడా కొన్నిసార్లు చదువు చదివి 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 మరి చదివిన దానికి వాళ్ళకి ఫలితాలు సరిగ్గా లేకపోయినా, వాళ్ళు అనుకున్న సీట్స్ రాకపోయినా కూడా విసిగిపోతూ ఉంటారు. అలాగే చాలా విషయాల్లో విసుగు అనేది సహజం. అది ఎందుకు వస్తుంది విసుగు అంటే, ఏదైనా సరే రిపీటెడ్గా అంటే పదే పదే చేసింది చేస్తూ ఉంటే కనుక ఎవరికైనా విసుగు వస్తుంది. ఆ విసుగు నుంచి విడుదల పొందాలంటే, ఆ విసుగు నుంచి బయటికి రావాలంటే ఒకే ఒక పరిష్కారం ఏంటంటే, మొదటగా మీరు ప్రతిదినము దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి. మీకు మరి సహనాన్ని, ఓర్పుని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే మనిషిలో సహనాన్ని కోల్పోతాడో మనిషి, అప్పుడు విసుగు అనేది ప్రారంభమవుతుంది. ఆ విసుగుతో పాటు సనుగుడు, గొనుగుడు ఇవన్నీ కూడా ప్రారంభమవుతాయి. దాంతో అదొకటే కాకుండా విసుగులోనే విరక్తి కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి మొదటగా దేవుని సన్నిధికి వచ్చి ప్రతిదినం మీరు మొరపెట్టండి, ఆయన సన్నిధిలో మీరు గడపండి. దేవుడు ఆ రోజుకి కావాల్సిన శక్తిని, పునరుద్ధరణ శక్తిని, పునరుద్ధరణ బలాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఏ పనిలో కూడా విసుగు రాదు. ఏ పని చేసినా ఇంకా నువ్వు చేయాలనిపిస్తుంది, కానీ ఆ పనిలో విసుగు అనేది రాదు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఎవరైనా సరే దేవునితో గడపండి. దేవునితో మీరు ప్రతిదినము ఆయనతో సహవాసం చేయండి. ప్రతి ఉదయం లేచి సహవాసం చేయండి. అంతేకాకుండా వాక్యాన్ని బాగా ధ్యానం చేయండి, వాక్యాన్ని బాగా పరిశీలించండి. వాక్యం అనేకమైన గొప్ప మర్మాలు మీకు తెలుస్తూ ఉంటాయి. మీకు విసుగు అనేది ఎన్నడూ కూడా లేకుండా దేవుడు మీకు అనుగ్రహిస్తారు. ఆయన కృప, ఆయన కావాల్సిన మీకు కావాల్సిన గొప్ప ఓర్పును, సహనాన్ని అనుగ్రహించేది ఆయనే. ఆయన కృప నిరంతరము దేవుని వాక్యం చూస్తున్న విధంగా ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. మీరు జీవితంలో ఎప్పుడు కూడా విసిగిపోకుండా ఆయన యొక్క కాపుదల భద్రత మీకు సమృద్ధి ఉంటుంది. మీ తలంపులకి ఆయన కాపుదల ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా సరే ప్రతిదినం మీరు సంతోషంగా, ఆనందంగా ఉండండి. దేవుని వాక్యం ఫిలిప్పీయులకు రాసిన 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఎల్లప్పుడూ ఆనందించమని దానిలో ఉంటుంది. పదే పదే అక్కడ చెప్తారు ఆనందించమని, సంతోషించమని. కాబట్టి ఆ సంతోషం, ఆనందం మీకు రావాలంటే మొదటిగా మీ యొక్క తలంపులు, మీ యొక్క ఆలోచనలు, మనస్సు అంతా కూడా దేవుని ఆధీనంలో ఉంటే కనుక అవన్నీ కూడా మీకు దూరం అయిపోతే ఎంతో సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో మీరు జీవించగలుగుతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.